నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand eighteen September manufacturing, November registration Hyundai Creta one point six S X automatic డీజిల్ బండి కేవలం ఎయిటీ థౌసండ్ తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నిస్తా. ఈ బండి మనకు పేపర్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటే రెండు లక్షల వరకు ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. One point six S X automatic diesel బండి two thousand eighteen November sorry September తొమ్మిది నెలల తయారైంది. రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు పదకొండు నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఆటోమేటిక్ బండి, auto climate control A C, push button start, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, diamond cut alloy wheels వస్తాయి. బండికి సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఒకసారి బండి తమ్ముడు దగ్గరికి వెళ్ళి చూపెడతాడు, మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయండి sir. Hyundai Creta one point six S X automatic diesel బండి, లీటర్కు ఫిఫ్టీన్ సిక్స్టీన్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు, పేపర్లు అన్ని దొరుకుతాయి. ఒకవేళ మీకు ఈ బండికి సంబంధించిన పేపర్లు నేను ఇవ్వకపోతే బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టి మీరు డబ్బులు రిటర్న్ తీసుకోవచ్చు. ఈ బండి ప్రెసెంట్ నేను ఢిల్లీలో ఉన్నా, ఇంకొక నాలుగైదు రోజులు ఇక్కడే ఉంటా. ఆల్రెడీ మూడు వెహికల్స్ తీసుకున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వస్తా అంటే కూడా రారి సార్, నాకు కాల్ చేయరి, నేను ఇక్కడ మేము రిసీవ్ చేసుకుంటా. మీకు ఏమైనా బండి కావాలంటే కూడా ఇప్పిస్తా. బండి మొత్తం చూడు, దగ్గరికి వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు.
షోరూమ్తో వచ్చిన అప్రాన్సే మొత్తం. ఎక్కడ కూడా పాన ఇంతవరకు ఎక్కడ కూడా పాన పెట్టలేరు. శేషి పొజిషన్ కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి, బానట్ కూడా ఒరిజినలే. ఫ్రంట్ బంపర్ నుంచి వెళ్ళి రియర్ బంపర్లు చిన్న చిన్న టచ్ మొత్తం ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ గ్లాసులు అన్ని ఒరిజినల్. బిఐ కోడ్. కొత్త నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఇక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్. ఎనభై ఎనభై రెండు వేలు తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్గా. Showroom volume showroom steering volume controls ఉన్నాయి. Steering volume controls, voice command, Bluetooth connection, auto climate A C, reverse camera. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. సన్ రూఫ్ కూడా ఉంది సార్ బండికి. క్రెటా ఎస్ఎక్స్ కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. డోర్లు అన్నీ original. B I code B I code diamond cut alloy wheels. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్ కంప్లీట్గా. క్రెటా S X two thousand eighteen model, తొమ్మిది నెలల manufacturing, two thousand eighteen model, పదకొండు నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై వేలు చెప్తున్నాడు. కంపెనీతో నచ్చిన పంచింగ్ సార్. ఎక్కడ కూడా ఏడా డ్యామేజ్ కూడా లేదు. షోరూమ్తో నచ్చిన డిక్కీ. షోరూమ్తో నచ్చిన డిక్కీ. స్టెప్నీ టైర్ కూడా వాడలేరు ఇంతవరకు.
Reverse camera, reverse sensors, Creta S X automatic. వెనక టైర్లు నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్ కంప్లీట్గా. బిఐ కోడ్, బిఐ కోడ్. ఏ డోరు ఎక్కడ చిన్న రస్ట్ కూడా రాలేదు సార్. కంప్లీట్గా వెల్ మెయిన్ మంచిగా మెయింటైన్ చేశారు బండిని. మంచి క్లాస్ కలర్ ఇది. రస్ట్ కూడా రాలేదు బండికి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. Hyundai Creta S X automatic
Naresh Paint.
Automatic కేవలం ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది sir. Steering volume controls, push start button, voice command, auto climate A C, reverse camera, two air bags. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, తగ్గుతుంది, రేట్ మాట్లాడచ్చు. సన్ రూఫ్ కూడా ఉంది బండికి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు ఆనందం ఇవి మా ముగ్గురు ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. ఈ నెంబర్కి కాల్ చేయండి. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది పదకొండు రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై వేలు చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.